హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మరి మీరు ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. పదండి మనం బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. బ్లాగ్ వచ్చేసి మార్నింగ్ స్టార్ట్ అయిందండి. ఈరోజు నేను 6కి లేచాను అనమాట. 6కి లేచానే కానీ అస్సలు లేవలేకపోయానండి పైకి చలికి. ఇంకా 6:30కి అయితే లేచి పని స్టార్ట్ చేశానండి. వాటర్ పెట్టేశాను ముందు వేడి నీళ్ళు పిల్లల కోసం. తర్వాత అయితే ఇంకా ప్యాన్ పెట్టుకుని కొంచెం ఇడ్లీ పిండి ఉంది, అదే మినపట్టు వేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొంచెం ఈ పిండి ఉంది కాబట్టి నాకు టిఫిన్ అయితే ఫాస్ట్గా అయిపోయిందండి. లేదు అంటే మళ్ళీ ఏదో ఒకటి ఉప్మానో ఏదో ఒకటి ప్రిపేర్ చేయాల్సి వచ్చేది, మళ్ళీ దానికోసం కూరలు తరగాలి, ఇవంతా కూడా టైం ప్రాసెస్ కదా. ఇంకొక పక్కన అయితే ఇలాగ నేను అట్టు స్టవ్ పైన పెట్టేసుకుని వాటర్ బాటిల్స్ పట్టుకోవడమనో లేదంటే ఇంకా ఏమైనా పని పిల్లల్ని లేపడమనో ఏదో ఒకటి చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఈ రోజుకి సరిపడా కొంచెం పిండి ఉంది కదా, దాంతో అయితే ఇంకా అట్లు పెట్టేసి తర్వాత వాటర్ కూడా పెట్టానండి. ఈ కౌంటర్ టాప్ మొత్తం అంతా కూడా నైటే క్లీన్ చేసుకోవటం వల్ల మార్నింగ్ అయితే దాని పని ఏమీ లేదు, ప్రశాంతంగా అయితే వేసుకుంటున్నాను అనమాట టిఫిన్. అంటే స్టవ్ నీట్గా ఉంటే కొంచెం చేసుకోవాలనిపిస్తుంది, లేదంటే అసలు ఆ పని చేయాలనిపించదు. ఒక్కొక్కసారి ఏం చేస్తాం చెప్పండి, మరి మార్నింగే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. పిల్లలు అది వెళ్ళిపోయిన తర్వాత కొంచెం పిచ్చి పిచ్చిగా ఉంటుంది, మెస్సీగా. నైట్ కుదరకపోతే ఇంకా నైట్ కుదిరితే నైట్ క్లీన్ చేసుకుని పడుకుంటాను అనమాట. మా పిల్లలు అసలు ఫ్రూట్స్ అయితే అసలు తినరండి, ఎందుకో తెలీదు. ఆశ్రిత్కి జ్యూస్ చేసి పట్టిస్తే వాడు తాగుతాడు, డైరెక్ట్ తినమంటే తిండు. sriyanshi పాప అయితే అసలు ఈ రెండు చేయదనమాట. ఫ్రూట్స్ చాలా తక్కువ, కొన్ని రకాలు తింటుంది, ఏమన్నా గ్రేప్స్ అలాంటివి కొంచెం తింటుందేమో తప్ప మిగతా అసలు ఏం తినదు. ఇంకా ఈ స్కూల్లో వేసినప్పటి నుంచి ఏంటంటే వీళ్ళు హెల్తీ ఫుడ్ మాత్రమే పెట్టాలి. ఫస్ట్ రోజు వచ్చేసి లేస్ ప్యాకెట్ కావాలని గోల్ చేసింది, లేస్ తీసుకెళ్తాను, పొటాటో చిప్స్ ఉన్నాయి ఇంట్లో, సో ఆ పొటాటో చిప్స్ పెట్టించాను అనమాట. వాళ్ళ మేడం అన్నారు జంక్ ఫుడ్ పెట్టద్దండి, ఫ్రూట్స్ అలాంటివైనా హెల్తీ ఫుడ్ పంపించండి పెడతాము అనేసి అన్నారు. సో తినదండి అని చెప్పాను, చూస్తాం పంపించండి అంటే ఇంకా నేనైతే ఫ్రూట్సే పెడుతున్నానండి. ఫ్రూట్స్ కానీ లేదంటే ఏమైనా కొంచెం హెల్తీగా ఉన్నా పెడుతున్నాను. అప్పుడప్పుడు ఇంకేమీ లేకపోతే బిస్కెట్స్ పెడుతున్నాను అనమాట, ఒకటో రెండో. సో ఈరోజైతే ఒక యాపిల్ కట్ చేసి ఇద్దరికి కూడా పీసెస్ అందులో పెట్టాను. తర్వాత అమ్మ పల్లీలు తెచ్చింది కదండి అచ్చు, అది చిన్న చిన్నవి పెట్టాను అనమాట చెరొకటి. సో హెల్తీగానే పంపిస్తున్నాను స్నాక్స్ అయితే. మరి ఏం తింటారో ఏంటో వాళ్ళైతే చూస్తామన్నారు కదా, ఇంకా అవే హెల్తీ ఫుడ్ అలవాటు చేసుకుంటేనే మంచిదండి. సో నేను కూడా ఇంకా వాళ్ళు స్కూల్ ద్వారా అలవాటు చేసుకుంటే బాగుండు అని అనుకుంటున్నాను. తర్వాత మా sriyanshi పాపకైతే ఇదిగోండి పిలకేసేసి క్లిప్పులు పెట్టాను. అయితే యూనిఫామ్స్ ఇంకా రేపు ఇస్తామంటున్నారండి, ఇంకా ఇవ్వలేదు, స్టిచ్చింగ్కి ఇచ్చాను కదా. సో అందుకనేసి సివిల్ డ్రెస్సే వేసి పంపించాను అనమాట. అమ్మ అయితే నేను దింపేస్తానులే, మా హస్బెండ్ వెళ్ళిపోయారు, సో మళ్ళీ నువ్వేం వెళ్తావు నేను దింపేస్తానులే బండి మీద అని చెప్పేసి అమ్మ వచ్చింది, తీసుకెళ్ళింది అనమాట పిల్లల్ని. తీసుకెళ్ళిన తర్వాత నేను ఇంకా స్నానం చేసేసి నా పనులు నేను చూసుకున్నాను. అంటే దేవుడికి దీపం అది పెట్టుకోవాలి కదా. సో ఒక పక్కన అయితే నేను వంట ప్రిపేర్ చేస్తున్నానండి. అంటే మధ్యాహ్నం మళ్ళీ 12:00కల్లా క్యారేజ్ ఇచ్చేయాలి కదా అని చెప్పేసి పక్కన వంట అవుతూ ఉంటుంది. ఈ లోపు దేవుడిని అయితే ఫొటోస్ అవి క్లీన్ చేసుకుని దీపం పెట్టుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా స్నానం చేసి వచ్చేసి ముందైతే వంట మొదలు పెట్టానండి. కార్న్ఫ్లోర్ కొంచెం, బియ్యపిండి కొంచెం తీసుకున్నాను ఈ బెండకాయ ఫ్రైలోకి. తర్వాత కారం, ఉప్పు, దంచిన వెల్లుల్లి తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు వెల్లుల్లి బదులు. సో మా sriyanshi పాప సాల్ట్ కూడా వేస్తున్నాను. మా sriyanshi పాపకి అయితే ఈ బెండకాయని ఇలా చేస్తే చాలా ఇష్టం అండి. కూరలు అవి తినడానికి ఏడిపిస్తుంది కదా, ఇలా చేసామంటే మాత్రం హ్యాపీగా తింటుంది. అందుకనేసి చేస్తున్నాను అనమాట. కాకపోతే నా బ్యాడ్ లక్ ఏమో చూపిస్తాను ఏం జరిగిందో. కష్టపడి ప్రిపేర్ చేశాను. ఇంకా ఇదిగోండి, తర్వాత నీట్గా ఇలా కలిపేసుకుంటున్నాను. దీంట్లో ఉన్న తడి చూసుకుని రిమైనింగ్ వాటర్ అయితే పోసుకోవాలి, మరి ఎక్కువ వాటర్ వేసుకుంటే బాగోదు. సో ఈ బెండి 65 చాలా బాగుంటుందండి. దీనికి సైడ్ డిష్గా మనము పప్పు పులుసు కానీ పప్పు కానీ అలా ఏమైనా చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఇంట్లో క్యాబేజ్ ఉంది చిన్నది, సో క్యాబేజ్ పప్పు చేసేద్దాము, ఈజీగా అయిపోతుంది. దాంట్లో కారాలు ఇవేమీ అవసరం లేదు, జస్ట్ పచ్చిమిర్చి పోపు పెట్టుకుంటే సరిపోతుంది, ఎండుమిర్చి అంతే. స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి దాంట్లోకి ఇవైతే వేసేసుకున్నానండి. ఇది నేను దేవుడు ఫొటోస్ క్లీన్ చేస్తున్నాను అనమాట, క్లాత్ పెట్టి ఒక పక్కన స్టవ్ పైన పెట్టాను. అసలు నా బ్యాడ్లకో ఏమో కానీ మొత్తం మాడి చచ్చిందండి. ఎంత కష్టపడి చేశాను, అసలు టైం లేదు. అంటే ఈరోజు వీడియోస్ ఎడిటింగ్ ఉంటుంది రోజులాగే, ఈరోజు అనేది కొత్త ఏం కాదు. తర్వాత ఇంకా దేవుడికి పనులు, దేవుడికి దీపం పెట్టుకోవాలి, నార్మల్ వంట చేసుకోవాలి, ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాను, నాకు టైం కూడా ఉండదు మళ్ళీ ఇంకొక రెసిపీ చేయడానికి, క్యాన్సిల్ చేసి ఇంకెలాగో పప్పు చేస్తున్నాను కదా పోపు పెట్టేస్తున్నాను అనమాట. మొత్తం బెండకాయ ముక్కలు అన్నీ పోలేదు, ఇంకొన్ని ఫస్ట్ ట్రిప్లో ఎక్కువ వేసాను, తర్వాత కొన్ని ఉంచాను అనమాట సెకండ్ ట్రిప్లో వేద్దామని చెప్పేసి ఆయిల్లో. సో ఆ కొన్ని అయితే మరి మా హస్బెండ్కి పిల్లలకి ముగ్గురికి అయితే షేర్ చేశానండి. ఇంకా మనం చేసిన తప్పుకి మనం తినడం మానేయడమే. వాళ్ళిద్దరికి కొంచెం కొంచెం పెట్టి, ఇదిగోండి మా హస్బెండ్కి ఒక 4 ముక్కలు ఎక్కువ వేసాను. ఇంకా వాళ్ళకి అది పక్కన పెట్టేశాను. పప్పు కూడా పోపు పెట్టాను. పప్పు ఈ హడావిడిలో ఏంటంటే పచ్చిమిర్చి వేయడం నూనెలో మర్చిపోయాను. పప్పు వేసేసాక పచ్చిమిర్చి అవి వేసాను అనమాట. అసలు అవి మాడిపోవడంతో నాకు బుర్ర పని చేయలేదండి. ఒక్కొక్కసారి ఇలా అయిపోతూ ఉంటుందన్నమాట. బట్ టేస్ట్ అయితే బాగానే ఉందండి. ఇదిగోండి ఈ శారీ అయితే కట్టుకున్నాను. దేవుడికి దీపం పెట్టుకుని సింపుల్గా పూజ చేసేసుకున్నానండి. నాకు తోచినట్టుగా, నాకు టైం కుదిరినట్టుగా చేసేసుకుంటాను అనమాట. పెద్ద పెద్దగా చేసుకోవడానికి నాకు అవ్వదండి, టైం సరిపోదు. ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్, స్పెషల్ డేస్ ఉన్నప్పుడు ఇంకా చేసుకుంటూ ఉంటాను అనమాట. సో పువ్వులు అయితే రోజ్ ఫ్లవర్స్ నేను రాత్రి మా హస్బెండ్ తీసుకొచ్చారు. సో అవి పెట్టేశాను అనమాట దేవుడికి. ఇంకా ఇదిగోండి ఈ శారీ అయితే కట్టుకున్నాను. ఈ శారీ వచ్చేసి నేను గాయత్రి కలెక్షన్స్లోంచి అయితే గాయత్రి కలెక్షన్స్ వాళ్ళ దగ్గర నుంచి అయితే తీసుకున్నాను అనమాట. అండ్ బ్యాంగిల్స్ వచ్చేసి నేను చార్మినార్కి వెళ్ళాం కదండి, చార్మినార్లో తీసుకున్నానండి. 150 రూపీస్ పడ్డాయి. ఇప్పుడు నేను వేసుకున్న బ్యాంగిల్స్ ఈ శారీ మీదకి చాలా బాగా సెట్ అయిపోయి ఈ శారీ కోసమే తీసుకున్నట్టుగా ఉందన్నమాట. నాకు బాగా నచ్చి తీసుకున్నాను. అండ్ శారీ మాత్రం చాలా బాగా సెట్ అయిపోయిందండి. ఈ బ్లౌజ్ అయితే నాకు అమ్మ కుట్టింది, ఇంకా బాగా సెట్ అయిందనమాట. బ్లౌజ్ అమ్మ చాలా బాగా కుట్టింది, నాకు బాగా నచ్చింది. బయట అయితే బోల్డు రేట్లు తీసుకుంటున్నారు. పాపం మా అమ్మకి కుదరదండి, అంగన్వాడీ టీచర్గా చేస్తుంది కదా. సో ఇంట్లో ఉన్న టైంలోనే రోజు రోజుకి కొంచెం కొంచెం దీనికైతే బ్లౌజ్ కేటాయించి నాకు 2-3 డేస్లో కుట్టి ఇచ్చిందనమాట, నేను అడిగాను కదా అని చెప్పేసి. ఇంకా నేనైతే ఈ శారీ కట్టుకున్నాను కాబట్టి ఎలాగో ఒక 2-3 వీడియో క్లిప్పింగ్స్ అయితే మా హస్బెండ్ తీశారనమాట. వీక్లీ ఒక్కసారైనా శారీ కట్టుకుని దేవుడికి పూజ చేసుకోవడము అలా మనశ్శాంతిగా గడపాలనుకుంటానండి. కాకపోతే ఏంటంటే కుదరదనమాట ఒక్కొక్కసారి. శారీ వీక్లీ కట్టుకోవడం కూడా ఈ మధ్యన అయితే కుదరట్లేదండి, ఎందుకో తెలియట్లేదు. అలా కాదు, ఇంకా వీక్ ఒకసారైనా కట్టుకోవాలని అనుకుంటున్నాను. శారీ కట్టుకోవడం బ్రహ్మ విద్య అనుకోవచ్చు, కాదండి, అన్ని పనులు ఫాస్ట్గా చేయలేం కదా అది. అండ్ ఇక్కడ నేను కుక్కర్ ప్యాన్ వచ్చేసి the Indus valley నుంచి అయితే తీసుకున్నానని చెప్పాను కదండి. మొన్న ఆల్రెడీ వీడియోలో షేర్ చేశాను, బట్ ఆ వీడియోకి కామెంట్ సెక్షన్ ఆఫ్ అయిపోయింది అనమాట. ఈ వీడియో కామెంట్ సెక్షన్లో అయితే నేను లింక్ ఇస్తానండి. ఆ లింక్ ద్వారా మీరు ఆ యాప్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. అక్కడ ఎక్స్ట్రా 12% డిస్కౌంట్ కోసం క్యాపిటల్ లెటర్స్లో నా కూపన్ కోడ్ ఇవ్వండి, SIRISHA Sirisha అని కూపన్ కోడ్ ఇవ్వడం వల్ల మీకైతే 12% డిస్కౌంట్ వస్తుందండి. ఇదిగోండి మా పిల్లలు వచ్చారు, అమ్మ బన్నీ అయితే వచ్చారండి. మా sriyanshi పాప పెద్ద హడావిడి చేసింది, అందుకనే వచ్చారనమాట. చెప్తాను అదేంటో. ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను ఈ ప్యాన్లో అయితే నైట్ కోసం కుక్ చేసుకుంటున్నానండి. ఈ ప్యాన్ చాలా బాగుందండి, నిజంగా చాలా స్ట్రాంగ్ ఉంది. అసలు ఎంత బాగుందంటే నాకు భలే నచ్చేసింది. క్యూట్గా బరువుగా మనం ఏమైనా సరే కుక్ చేసేసుకోవచ్చు, కర్రీస్ కానీ అలాంటివి ఏమైనా సరే మనము చక్కగా కుక్ చేసుకోవచ్చండి. ప్యాన్ కూడా బాగుంది. మీరు చెప్తున్నాను కదండి, ఒక్కసారి ఇండస్ వ్యాలీలో ఐటమ్స్ తీసుకున్నారంటే మీకు అవి ఇంకా లైఫ్ టైం యూస్ చేసుకోవచ్చు అనమాట. మీరు లైఫ్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద ఈ సామాన్లు అయితే ఇంకా అన్నీ పాడైపోయి పిచ్చి పిచ్చిగా అయిపోయి కన్నా ఇవి కుకింగ్ ప్రాసెస్ కూడా ఈజీ చేస్తాయి. సో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేసి మీకు ఏం కావాలంటే అవి క్యాస్ట్ ఐరన్ ఐటమ్స్ ఉన్నాయి, స్టీల్ ఐటమ్స్ ఉన్నాయి, మీకు ఏ ప్రైస్లో కావాలన్నా సరే మీరు చూసుకోవచ్చు. తీసుకుని ఈ కూపన్ కోడ్ మాత్రం మనది అప్లై చేస్తేనే 12% డిస్కౌంట్ వస్తుందని గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఇదిగోండి నేనైతే ఇక్కడ బీరకాయ కూర వండేసాను, చాలా సింపుల్గా చేసేసానండి. ధనియాల పొడి, కారం, ఉప్పు వేసాను అంతే, ఏం వేయలేదు ఇంకా. అండ్ ఒక పక్కన కర్రీ, అలాగే ఇంకొక పక్కన రసం పెట్టానండి. సో ఈవినింగే నేను వంట అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఈరోజు కొత్తిమీర వేసేస్తున్నాను ఇందులోకి, రసంలోకి అయితే. సో మరిగిన తర్వాత వేసుకోవచ్చు, బట్ నేను ఇంక అన్నీ వేసేసానండి ఫాస్ట్ ఫాస్ట్గానే. మా sriyanshi పాప హడావిడి చేసింది అన్నాను కదా, ఏం లేదండి, స్కూల్లో దానికి డైపర్స్ మానేశాను నేను. థర్డ్ ఇయర్ రాగానే స్కూల్లో వేసేసాము మా sriyanshi పాపని. సో అప్పుడు డైపర్ వేసి పంపించేదాన్ని అనమాట, చిన్న పాప కదా. ఇంకా లాస్ట్ ఇయర్ అలాగే గడిచిపోయింది. ఈ ఇయర్ మాత్రం నేను ఇంకా డైపర్స్ వేయట్లేదు, ఫోర్త్ బర్త్డే అయింది, ఇంకా నేను అప్పుడే ఎప్పటి నుంచో మానేశాను.
సో ఇంకా డ్రాయర్ వేసి పంపిస్తుంటే అది వాష్రూమ్కి వెళ్ళకుండా ఆపేసుకుందనమాట. మేడం అడగడానికి భయపడిందో మరి ఏమో నాకు తెలియదు కానీ భయపడిపోయిందంట. మధ్యలో ఒకసారి పంపించిన హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చేసిందంట, వెళ్ళలేదంట వాష్రూమ్కి. ఇంకా మార్నింగ్ 8కి వెళ్ళిన, 8:30కి వెళ్ళిన పిల్ల ఇంట్లోంచి ఈవినింగ్ 4:30కి వచ్చింది. అప్పటిదాకా వాష్రూమ్కి వెళ్ళలేదు. కడుపు ఉబ్బిపోయి అసలు దొల్లి దొల్లి ఏడ్చేస్తుందండి. ఏంటి ఏంటంటే చెప్పదు. ఇంకా మొత్తానికి ఇంటికి తీసుకొచ్చాక అప్పుడు చెప్పిందనమాట, పాస్ పోసింది, మార్నింగ్ నుంచి పోసుకోలేదు, అడగడానికి భయపడ్డానని చెప్పి. నాకైతే ఇంకా చాలా బాధ అనిపించిందండి. ఫస్ట్ అయితే చెప్తున్నాను కానీ చిన్నపిల్లలు ఒక్కొక్కలాగా ఏడిపించేస్తూ ఉంటారండి. స్కూల్కి వెళ్తే వెళ్తున్నారు కానీ నాకు మనశ్శాంతి ఉండట్లేదు అనమాట. వీళ్ళు ఏంటో ఇంకా ఎప్పటికి మేనేజ్ చేసుకుంటారో ఏంటో అని టెన్షన్ వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను బన్నీ ఒక 4 డేస్ నుంచి బన్నీయే చదివిస్తుందండి పిల్లల్ని. ఇంకా ఈవినింగ్ అయితే అక్కడికి పంపిస్తున్నాను అనమాట పిల్లల్ని హోంవర్క్ చేసుకోవడానికి. ఈ రోజైతే నేను కూడా వెళ్ళాను, ఇంకిద్దరం అయితే చేయిస్తున్నాము. సో మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం.